నిజామాబాద్ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుపై మంత్రి ఉత్తమ్ సమీక్ష నిర్వహించారు. బ్యారేజ్లో లోటుపాట్లను ఆయన ఎత్తి చూపి విమర్శలు గుప్పించారు. దీనిపై స్పందించిన మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి ఉత్తమ్ ఉత్తుత్తి మాటలతో కాలక్షేపం చేస్తున్నారని విమర్శించారు. తమ ప్రభుత్వ హయాంలోనే కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి నీటిని తెచ్చి శ్రీరామ్ సాగర్ కళకళలాడేలా చేశామని ప్రశాంత్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి తెలిపారు. బ్యారేజ్లో లోపాలు ఉంటే మరమ్మతులు చేయాలని, గత ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ కూర్చుంటే ప్రయోజనం ఏమిటని ప్రశ్నించారు.
ప్రాజెక్ట్ నుంచి ఇప్పుడు మనం ఇక్కడ పంప్ హౌస్ ఇక్కడ ఉన్నాం, దీంట్లోకే నీళ్ళు తీసుకొచ్చినాం, రివర్స్ పంపింగ్ చేసుకొచ్చి దీంట్లో నీళ్ళు తీసుకొచ్చి పోచంపాడు ప్రాజెక్టులో వేసినాం. పోచంపాడు ప్రాజెక్టులో వేసినామంటే అర్థమైంది, పోచంపాడు కింద ఉన్నటువంటి ఆయకట్టుకంతా నీళ్ళు వస్తున్నట్టే కదా. అందుకోసమే అవన్నీ వట్టి మాటలు. ఇప్పటికి కూడా నేను ఈ ప్రభుత్వానికి నేను చెప్తా ఉన్నా, ఏదైతే కుంగింది అన్న పేరు మీద ఏదైతే వాళ్ళు చెప్తా ఉన్నారో, ఎస్ కొద్దిగా ఎక్కడైనా డ్యామేజ్ జరిగితే, ఒకవేళ ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, ఆ డ్యామేజ్ని ఏదైతే ఆ బ్యారేజ్ వీళ్ళు చెప్తున్న బ్యారేజ్ డ్యామేజ్ని రిపేర్ చేయొచ్చు. రిపేర్ ఇమీడియట్గా చేసి అన్నారము, సుందిల్ల, మేడిగడ్డ ఈ మూడు, మేడిగడ్డ దగ్గర వీళ్ళు కుంగింది అని అంటున్నారు. ఆ మేడిగడ్డ దగ్గర రిపేర్ చేస్తే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల మూడు దగ్గరలో కూడా నీళ్లు ఆపుకుంటే ఇప్పుడు మొత్తం కాళేశ్వరం నుంచి నీళ్లు తీసుకొని పోవచ్చు. ఎస్ఆర్ఎస్పి ఫేజ్ టూ మొత్తం కూడా ఆ నీళ్ళతోటి చేయొచ్చు. మొన్న మల్లన్న సాగర్లో నింపినాం, కొండపోచమ్మ సాగర్లో నింపినాం, సిద్దిపేట జిల్లా మొత్తం కూడా దాంతో పారింది, భువనగిరి జిల్లా.